అది కూడా మొదటిసారి ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన సత్యకుమార్ యాదవ్ కు అవకాశం వచ్చింది. ఈయన ఈ రోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తో పాటు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సత్యకు బీజేపీలో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉందని చెప్పాలి. సో ఇది మొత్తం మీద దీనికి సంబంధించి మనకు డీటెయిల్స్ కూడా ఇవ్వడానికి మనతో పాటు బండారు రామ్మోహన్ రావు గారు, రాజకీయ విశ్లేషకులు. ఎస్ రామ్మోహన్ రావు గారు, నమస్తే అండి.
నమస్తే సునీత గారు. నమస్తే
ఎస్ రామ్మోహన్ రావు గారు, చెప్పండి, ఇప్పుడు మరి కొన్ని క్షణాల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది, చంద్రబాబు నాయుడు మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఏంటి మీ అభిప్రాయం దీనిపైన?
సునీత గారు, మీకు అట్లాగే కోటేశ్వరరావు గారికి మన iNews ప్రేక్షకులకు నమస్కారం. ప్రభుత్వం అనగానే ఇప్పుడు ఈ మధ్యన పార్టీల కొట్లాటలో ప్రభుత్వం అర్థం మారిపోయింది. అంటే పార్టీలే ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. కానీ ఇప్పుడు ఏమైందంటే ఎప్పుడైతే పార్టీలు ముఖ్యంగా నాయకులు ప్రాధాన్యత వహించిన సందర్భాల్లో ఎన్టీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇట్లా అయిపోయింది. అంటే వ్యక్తులు ప్రాధాన్యత. నేనేమంటున్నానంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రమాణ స్వీకారం చేయబోతుంది. దానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, దానికి మద్దతు ఇస్తున్న మనకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి గారికి, వాళ్ళ బీజేపీ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రభుత్వం కొత్తగా ఏర్పడుతుంది. విధ్వంస ఆంధ్రప్రదేశ్ ను నిర్మాణాత్మకంగా మలచడానికి మరొక అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. విధ్వంస ఆంధ్రప్రదేశ్ అనే మాట వాడతారు. అంటే బటన్ నొక్కితే ఓట్లు పడతాయని చాలా చర్చ జరిగింది. కోటేశ్వరరావు గారు నేను చాలా చర్చలో పాల్గొన్నాను. ఏమీ జరగలేదంటే అబద్ధం, అన్ని జరిగినాయి అంటే అంతకంటే అబద్ధం లేదు. మొదటి ఐదేళ్లలో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నేనే ఉంటాను అనే ఒక దాంతో అమరావతి నిర్మాణం కానీ, పోలవరం పూర్తి చేయడం కానీ ఇవి కొంచెం అలక్ష్యం వహించిన మాట నిజమే. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించలేదు. చివరికి నాలుగేళ్ల తర్వాత పొత్తు కటీఫ్ అయిపోయింది. దానిలో వైసీపీ ఆ కుట్ర గురించి రకంగా చెప్పాలంటే వైసీపీ వాళ్ళ ట్రాప్ లో వీళ్ళు పడిపోయారు. ఆ చరిత్ర చరిత్రలో మిగిలిపోయింది. ఐదేళ్ల ఐదేళ్ళు ఐదేళ్ళు చూస్తే మళ్ళీ మొదటికి వచ్చాం అనిపిస్తుంది నాకైతే. ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎక్కడుందో అక్కడనే ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఓ పది లక్షల కోట్ల అప్పు ఎక్కువైపోయింది. అప్పులతో కూడిన ఆంధ్రప్రదేశ్ మిగిలింది. మూడు సవాళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద. ఒకటేమో వచ్చే ప్రభుత్వం మీద మొట్టమొదటి సవాల్ ఏంటంటే నిన్నటిదాకా సంధికాలం, నిన్నటిదాకా ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూసుకుంటారు, పాత ప్రభుత్వం దిగిపోలేదు, తాత్కాలిక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. నిన్నటిదాకా రాష్ట్రంలో జరిగిన దాడులన్నింటినీ నేను ఖండిస్తున్నాను. ఎవరు ఎవరి మీద దాడి చేసినా సరైనది కాదు. ఇవాటి నుంచి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుంచి రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల బాధ్యత పూర్తిగా వారే వహించాలి. ఎందుకంటే ప్రభుత్వం అనగానే రాజ్య రాచరిక కాలంలో కూడా రాజ్యం చేయాల్సిన పని ఏమిటంటే ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయడం. ఇక్కడ వైసీపీ వాళ్ళు మొదలు పెట్టారా, టీడీపీ వాళ్ళు మొదలు నాకు సంబంధం లేదు. కానీ ఎవరు మొదలు పెట్టినా ఈ విధ్వంస కంటే సరైనది కాదు. మళ్ళీ మన బీహార్ తరహా, పశ్చిమ బెంగాల్ తరహా రాజకీయాలు చూస్తున్నాం. పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత, పోలింగ్ రోజు ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఈ దీన్ని పెద్దలు ఈ మధ్యన నేను చాలాసార్లు ప్రస్తావించిన తర్వాత ఆ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ పిలిపిస్తున్నారు. కానీ ఇది మొదలు ఇవ్వాల్సి ఉండే, నేను సంయమనం పాటించండి. ఉన్నది చట్టం తన తన పని తను చేసుకుపోవాలి. ఎవరు తప్పు చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం చట్టం ఉంది, కేసు పెట్టండి. కానీ విధ్వంసకాండలో నలిగిపోయేది ఎవరంటే ఏ విధ్వంసకాండ అయినా, అది ప్రకృతి విపత్తు అయినా, యుద్ధాలైనా, రాజకీయ యుద్ధాలైనా, రాజకీయంగా ముష్టి ముష్టిఘాతాలైనా ఎవరు నష్టపోతారంటే పిల్లలు, వృద్ధులు, మహిళలు నష్టపోతారు. జరుగుతుంది అది, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. రాజు కంటే రాజభక్తి, రాజభక్తి స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించిన ప్రజలు అర్థం చేసుకోవాలి. నాయకులు బాగానే ఉంటారు, మేము చెడిపోతామని అర్థం చేసుకోవాలి. ఈ రేపు వాటిని జరగబోయే దానిలో శాంతి భద్రతలు కాపాడడం మొట్టమొదటి సవాలు చంద్రబాబు నాయుడు గారు నేను అంటున్నాను. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ పూర్తి చేయడం. పూర్తి చేయడం కన్నా ముందు పెద్ద సవాల్ ఆయనకు ఆయన వేసుకున్నారు. ఏమిటంటే సంక్షేమ పథకాల పేరు మీద అడ్డగోలు హామీలు ఇచ్చేసి ఇవాళ డెబ్బై వేల కోట్ల రూపాయలు సరిపోతలేదు, పిండి కొద్ది రొట్టె జగన్మోహన్ రెడ్డి గారు కొంచెమే ఎక్కువ హామీ ఇస్తే ఇవాళ సంక్షేమ పథకాల పేరు మీద అనేక హామీలు ఇచ్చారు. లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కావాల్సి ఉన్నది. సంపద సృష్టిస్తాం మేము, ఆ పంచుతామంటే పంచడానికి ప్రభుత్వాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి పంచడమే ప్రధానమైతే ఓడిపోవద్దు మరి. కానీ ఓడిపోయారు కదా. కానీ కేవలం బటన్ నొక్కితే ఓట్లు పడతాయని, సంక్షేమ పథకాలు మాత్రమే గట్టెక్కిస్తాయనే మాట అబద్ధం అనేది ఇక్కడ కేసీఆర్, అక్కడ చంద్రబాబు నాయుడు, మన ఇద్దరు మన వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రుజువు చేశారు. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే సంక్షేమ పథకాలకి ఎక్కడి నుంచి చేస్తారనేది రెండు. ముఖ్యంగా అభివృద్ధిలో ఇంతకుముందు కోటేశ్వరరావు గారితో పూర్తి ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే పోలవరం పూర్తి చేయడానికి ప్రధానమైన అడ్డంకి ఏంటంటే ఎట్లాగూ ఎస్టిమేషన్ ఏవైతున్నాయో రెండు వేల పద్నాలుగు ఎస్టిమేషన్ ప్రకారమే ఇప్పుడు నిధులు కేటాయిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎస్టిమేషన్ వేశారు, రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎస్టిమేషన్ వేసి దానికి తగ్గట్టుగా నిర్మాణ సామాగ్రి నిర్మాణ విషయంలోనే పట్టించుకోవాలి. ఇక మాకు సంబంధం లేదంటున్నారు. ఏది మనకు పునరా పునరావాసం, పునరావాసానికే ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది అంటున్నారు. అది కొంచెం ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. నేను ఒక నాలుగు సార్లు పోలవరం సందర్శించిన వాడిగా, ఇంజనీర్లతో మాట్లాడిన వాడిగా ఒక మాట నాకు అర్థమైంది ఏంటంటే పునరావాసం వీళ్ళకి అర్థం వీళ్ళకి సంబంధం లేదంటున్నారు. ఏడు మండలాల ప్రజలు కూడా తెలంగాణలో నుంచి ఇక్కడ కలిసిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కిపోతామని ఎందుకంటున్నారు అంటే సమస్య ఎక్కడ వస్తుందంటే పునరావాసం వల్ల రేపు పొద్దున మేము మునిగిపోతాం ఎట్లా అని. దానికి అనుగుణంగానే మొదలు ఏర్పాటు చేసి మంచిదే అంటున్నాను. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య సమస్య అయితే మళ్ళీ ఒక సమస్య కనుక మార్చిర్రు అయిపోయింది గత సేతు వల్ల. కానీ వాళ్ళ విస్తరాకు చేస్తాం కానీ అన్నం పెట్టం అనే పరిస్థితి ఉంది. అంటే మీరు పోలవరం పూర్తి చేసినా నీళ్లు నింపాలంటే పునరావాస కల్పించకపోతే వాళ్ళు రాని ప్రజల జీవితాలను త్యాగం చేయలేం కదా. అందుకనే మొట్టమొదలు త్యాగదనులు ఎవరైతే పునరావాసం కల్పించాల్సిన వాళ్లకు కేంద్రమా రాష్ట్రమా ఎవరు పెడితే మాకేంటి, మాకు కావాల్సింది అది. నేను వాళ్ళతో కూడా మాట్లాడాను. అందుకనే పునరావాసం కల్పించాలి నెంబర్ వన్. రెండోది ఏంటంటే పోలవరం నిర్మాణం అయిన తర్వాత ఇప్పటికే తాత్కాలికంగా మనకు ఏది ఆ మన పురుషోత్తమపట్నం పట్నం ఇంకా పూర్తి కాలేదు, ఇది పూర్తయింది మన కృష్ణా జలాలు కలవడానికి. కానీ పురుషోత్తమపట్నం పూర్తి చేసే బాధ్యత ఉన్నది. దాంతోపాటు పోలవరం కాలువలు ఏవైతే తవ్విండ్రో వాటిని నిజంగానే పంట కాలువల దాకా తీసుకుపోయే అవసరం ఉంది. అన్నిటికంటే అమరావతి మూడు రాజధానుల సమస్య పోయింది, మూడు ముక్కల ఆట పోయింది, ఒకే రాజధాని అంటున్నాం కనుక ఒకే రాజధానిని అభివృద్ధి చేయడానికి పెద్దగా లీగల్ అవరోధాలు లేవనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆ మధ్యన హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద కేవలం టైం బౌండ్ పెట్టడం తప్పన్నది కనుక తీర్పు తప్పని లేదు. కనుక తీర్పు తప్పని ఆ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వానికి సిఆర్డిఏ చట్టం అవరోధం కాదు, ఇప్పుడు చట్టాన్ని వెనక తీసుకుందామన్నారు, మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా హైకోర్టు మొట్టికాయలు కొడుతుంది కనుక మెల్లగా వెనక్కి తీసుకోకుండా సిఆర్డిఏ చట్టం రద్దు చేశారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అందుకని నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ లీగల్ అవరోధాలు లేవు, సుప్రీంకోర్టు కూడా నిర్మాణం చేయమన్నది కానీ వద్దని లేదు. కనుక ఆ కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉండి చేసుకోవాల్సిన అవసరం. అన్నిటికన్నా పెద్ద సమస్య శ్రీధర్ గారు, ప్రభుత్వం మీద అనేక పెద్ద ఆశలు పెడుతున్నారు, ఆశలు పెట్టుకుంటున్నారు ప్రజలు, మీడియా కూడా అనేక సవాళ్ళు ఆయన మీద విసురుతున్నారు. అంటే టార్గెట్స్ పెట్టుకొని మీరు ఎట్లా సాధిస్తారు అని ప్రత్యేక హోదాను కూడా మళ్ళీ ముందర తీసుకొస్తున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ప్రత్యేక హోదా రాదు, రాదు, రాదు. ఇది కొంచెం కఠినంగా ఉంటుంది. కానీ ప్రత్యేక హోదా పేరు మీద గతంలో పై వాళ్ళతో కటింపు చేసుకొని ఏమి ఏం సాధించినా ఇప్పటిదాకా మనం?
Okay
నేనేమంటున్నా, పేరేదైనా సరే మనకు కావలసినవి, పేరేదైనా సరే మనకు కావలసిన ప్రయోజనాలు సాధించడంలో బ్లాక్ మెయిల్ రాజకీయాలు అవసరం లేదు. మంచో చెడ్డో బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉంది, ఐదేళ్ళు ఉంటుందా మూడేళ్ళు ఉంటుందా ఆ రాజకీయాలు మనం చెప్పలేము.
okay
కానీ ఉన్న ప్రభుత్వంతో మనం సఖ్యతతో ఉండి మనం రేపటి కార్యక్రమాలు నడిపించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా వ్యవహరించడం చేసుకోవాలి. ఇప్పటిదాకా జరిగిన పొరపాటు పదేళ్లుగా ఏమి ఇయ్యలేదు బీజేపీ, ఇప్పుడన్నా ఇస్తారని చేసుకోవాలి.
right okay okay అండి రామ్మోహన్ రావు గారు లైవ్ లో ఉండండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఇక మరి కాసేపట్లో కూటమి అభ్యర్థిగా చంద్రబాబు సీఎం గా ప్రమాణ స్వీకారం చేయనుండగా ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు మరో ఇరవై మూడు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కాగా చంద్రబాబు కేబినెట్ మంత్రుల ఎంపికలో సెవెన్ బై వన్ ఫార్ములా పాటించారు. అంటే ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలలో ఒక మంత్రి పదవి కేటాయించారు. ఈ క్రమంలో నూట ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలున్న టీడీపీకి ఇరవై ఒక్క మంత్రి పదవులు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలున్న జనసేనకు మూడు మంత్రి పదవులు, పవన్ డిప్యూటీ సీఎం కూడా కానున్నారు. ఇక ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కింది. అది కూడా మొదటిసారి ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన సత్యకుమార్ యాదవ్ కు అవకాశం వచ్చింది. సో
ఒక అకుంఠితమైనటువంటి దీక్ష ఉన్నప్పుడే, ఒక అద్వితీయమైనటువంటి స్ఫూర్తి ఉన్నప్పుడే వేల మైళ్ళ దూరాన్ని ఒక్క అడుగుతో ప్రారంభించి యువగళాన్ని నెత్తిపెట్టుకొని భుజానికెత్తుకున్నటువంటి అనుసంధాన కార్యక్రమాలు అన్నింటినీ కలగలిపి విశేషమైనటువంటి రీతిలో ఈ రాష్ట్ర యువత ఎన్నెన్ని ఇబ్బందులు పడుతుందో అవన్నీ గమనించినటువంటి రీతిలో పొరుగు రాష్ట్రాన్ని చూసి మనమంతా ముక్కున వేలేసుకోవలసినటువంటి పరిస్థితి వస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలోకి తెచ్చుకున్నటువంటి యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు ఒక ప్రేమమూర్తిగా ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఆత్మీయ బంధంతో తండ్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి సంస్కార భావాలతోటి అత్యంత వినయంతో మానవ జీవన గమనాన్ని, గమ్యాన్ని నిర్దేశించినట్లుగా జీవితాన్ని కలగా కాదు ఒక కర్తవ్య నిర్వహణలా బోధ చేసేటువంటి రీతిలో ప్రతి వ్యక్తికి కూడా పరిపూర్ణమైనటువంటి మానవత వైపు దారి దీపంలా ఉండేటువంటి స్థాయిలో ఆయన పరిశ్రమించిన తీరు అనుపమానమైనటువంటి మాటను మీతో పంచుకుంటూ, శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి, మళ్ళీ చెప్తాను, శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి కొత్త ప్రభుత్వాలు ఏం చెయ్యాలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టే ఇవాళ ఈ ఎడమ వైపున ఇంతమంది సారథుల్ని తన తన సైన్యంలో ప్రముఖమైనటువంటి స్థానాల్లోకి తీసుకుంటూ అపారమైనటువంటి కార్యదీక్షతోటి, అత్యున్నతమైనటువంటి ఆశయాలతోటి ప్రజా రక్షణకు అంకితమైనటువంటి నూతన ముఖ్యమంత్రిగా పటిష్టమైనటువంటి ప్రణాళికల్ని సమున్నతమైనటువంటి రీతిలో విశేష స్థాయిలో మార్గదర్శకమైనటువంటి స్థాయిలో తీసుకొని పోయే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవం వేళ తరలి వచ్చిన దేశం నలుగు చెరుగుల నుంచి విచ్చేసినటువంటి ఆయా నేత.
మరి కాసేపట్లో కూటమి అభ్యర్థిగా చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనుండగా ఉప ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు మరో ఇరవై మూడు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కాగా చంద్రబాబు కేబినెట్ మంత్రుల ఎంపికలో సెవెన్ బై వన్ ఫార్ములా పాటించారు. అంటే ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవిని కేటాయించారు. ఈ క్రమంలో నూట ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్న టీడీపీకి ఇరవై ఒక్క మంత్రి పదవులు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న జనసేనకు మూడు మంత్రి పదవులు. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కాబోతున్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కింది. అది కూడా మొదటిసారి ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన సత్యకుమార్ యాదవ్ కు అవకాశం వచ్చింది. ఈయన ఈ రోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తో పాటు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సత్యకు బీజేపీలో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉంది. ఇక ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి రాజకీయ రాజకీయ విశ్లేషకులు మన్యం కోటేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్. సార్ చెప్పండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో టోటల్గా చూసినట్లయితే ఇరవై నాలుగు మినిస్టర్ పదవులు ఇవ్వడం జరుగుతుంది. సో టీడీపీకి వచ్చేసి ఇరవై, జనసేనకు వచ్చేసి మూడు, బీజేపీకి వచ్చేసి ఒకటి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఎవరికి ఒక ఫార్ములా ప్రకారం ఆ విధంగా ఇచ్చారు. సేమ్ కేంద్ర ప్రభుత్వంలో కూడా ఒక ఫార్ములా అని చెప్పారు. కానీ ఆ ఫార్ములా ప్రకారం తెలుగుదేశం పార్టీకి రాలేదు, అదేవిధంగా జనసేనకి అసలు రాలేదు. అందుకని వచ్చినా రాకపోయినా లేదా ఒక ఫార్ములా ప్రకారం ఇక్కడ మంత్రులు ఉన్నా లేకపోయినా సమస్య ఏంటంటే మంత్రివర్గం అనేటువంటిది ఒక సమిష్టి నిర్ణయంతో పనిచేస్తుంది, ఒక విధానాన్ని రూపొందించుకుంటుంది. ఆ విధానాన్ని అమలు జరపాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి నాయకుడిగా ముఖ్యమంత్రి, అదేవిధంగా సేనాను అది సైనికులుగా మంత్రులు నిర్వహించాల్సి ఉంటుంది. ఆ నిర్వహించిన దానిలో సామర్థ్యం ఏమిటనేటువంటిది మనకి తర్వాత తెలుస్తుంది.